హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో మనం వెండి రొయ్యలు కూర అయితే వండుకుందామండి. ఎలా వండుకోవాలి ఏంటో చూపిస్తాను. ఇవైతే ఎవరిచ్చారో మీకు చెప్తాను. అమ్మ ఇచ్చిందండి ఈ ఎండు రొయ్యలు అయితే. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉన్నవి. ఇవి ఆంధ్ర నుంచి తెచ్చారండి. అలాగే ఒక బాండ్లీ పెట్టుకుని వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్లో స్టార్టింగే మనం ఈ రొయ్యలన్నీ ఉడికించుకోవాలి. ఎందుకు అంటే మనకి ఎండిపోయిన రొయ్యలు సన్నగా అయిపోయి ఉంటాయి. అలాగే ఉడికించుకుంటే మళ్ళీ నార్మల్గా రొయ్యలు అయితే తయారైపోతాయి. పచ్చి రొయ్యలు ఎలా ఉన్నాయో అలా తయారవుతాయి. అందుకని నేను ఇలా అయితే ఉడికించుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎలా అయితే అప్పుడే మనకి ఉడికిన రొయ్యలు కనిపిస్తున్నాయో. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, వెల్లుల్లి, అలాగే మనం లవ మొగ్గులు, జీలకర్ర కంపల్సరీ యాడ్ చేసుకోండి. మనకి మసాలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అల్లం ముక్క ఉంటే కనుక కంపల్సరీ అల్లం ముక్క కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ లాగా అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా రొయ్యలన్నీ కూడా చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఉడికిపోయినాయి. ఎలా ఉన్న రొయ్యలు ఎలా అయినాయి చూసారు కదా. ఇప్పుడు మనం మనం చికెన్ వేపిన ఆయిల్ ఉంటే కనుక యాడ్ చేసుకోండి. అలాగే ఫిష్ వేపిన ఆయిల్ ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే డబల్ టేస్ట్ వస్తుందండి ఈ కర్రీ. ఇప్పుడు మనం ఆ ఆయిల్లో మనం మిక్సీకి పట్టిన మిశ్రమాన్ని అంతా కూడా యాడ్ చేసుకుని బాగా డ్రై అయ్యే వరకు బాగా వేపుకోండి. అన్ని వేపులకి బాగా మిక్స్ చేసుకుంటూ దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోండి. ఇప్పుడు మనం ఇవి బాగా కుక్ చేసిన రొయ్యలు యాడ్ చేసేసుకుందాం. ఎప్పుడు కూడా రొయ్యలు బాగా మెత్తగా కుక్ అవ్వాలండి. అంతవరకు కుక్ చేసుకుని ఇలా యాడ్ చేసుకోండి. ఇవి కూడా బాగా పైకి కిందకి మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి కొంచెంసేపు. అలాగే అల్లం పేస్టు నేను ఇప్పుడు వేస్తున్నానండి, ఇందాకైతే మిస్ అయ్యాను. పసుపు కూడా యాడ్ చేసుకుందాం. అలాగే కల్లుప్పు కూడా యాడ్ చేసుకోండి. రొయ్యల్లో ఎలాగా కొంచెం సాల్ట్ ఉంటుంది, కొద్దిగా యాడ్ చేసుకోండి. కారం ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. ఈ విధంగా పచ్చిమిర్చి ఎప్పుడూ కూడా మనం లాస్ట్లో వేస్తే టేస్ట్ వేరేగా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా దగ్గర పడే వరకు, అలా దగ్గర పడే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఎందుకంటే రొయ్యలు లోపలికంట ఉప్పు, కారం, మసాలా అంతా కూడా పీల్చుకునేలాగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. రొయ్యలు ఎప్పుడు ములగాలి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతాయి. ఎందుకంటే మనం స్టార్టింగే బాగా కుక్ చేసుకున్నాం కదా రొయ్యలు. ఇలా అయితే మనకి చూస్తున్నారు కదా ఎంత చక్కగా పచ్చి రొయ్యలు కూర ఎలా ఉంటుందో సేమ్ టేస్టీ వస్తుందండి. ఇంకా అసలు తినే కొలది తినాలనిపిస్తుంది. నేనైతే ట్రై చేసిన తర్వాత తిన్న తర్వాత మీకు అందరికీ షేర్ చేయాలనుకున్నాను, అందుకని ఇప్పుడు మీకు ఈ వీడియో అయితే పెట్టానండి. వెండి రొయ్యలు అంటే ఇవి డిఫరెంట్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఎండు రొయ్యలు ఎర్ర ఎర్రగా ఉంటాయి, ఇవి అలా కాదు, తెల్ల పువ్వుల్లాగా ఉన్నాయండి. అవి అయితే ఆంధ్రా నుంచి అయితే తెచ్చారు, అమ్మ అయితే మాకు ఇచ్చింది. మేమైతే కర్రీ ఇలా చేసేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా దొరికితే కనుక తప్పనిసరిగా తెచ్చుకోండి. కర్రీ ఇలా తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత, దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు కూడా పచ్చి రొయ్యలు దొరకకపోతే కనుక వెండి రొయ్యలు తెచ్చుకుని ఇలా స్టోర్ చేసుకుని అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడల్లా ఇలా వండుకోండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళకి ఎండ్రాయిలు, ఎండు చేపలు, మెత్తళ్ళు, పాల మెత్తళ్ళు ఇలా చాలా ఇష్టమండి. మనకు కూడా చిన్న వయసులో మనం పిల్లలకు పెడితేనే పెద్ద వయసు అయ్యాక కూడా తింటారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.